లాలే రామన్న నాయకత్వం వర్ధిల్లాలి రామన్న నాయకత్వం వర్ధిల్లాలి రామన్న నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రవి రవి గారు
ఆహా, రవి రవి
ఏదో ఇద్దరు రవిలు ఉన్నారండి.
ఏ రవి ఉంటే రవి అని పేరు పెడితే కానీ మార్కెట్ యార్డ్ రాదనుకుంటా.
రవి రవి అందరికీ ధన్యవాదాలు. గత సంవత్సరం ఇదే రోజున
హలో హలో ఏమండి?
వెనిగండ్ల రాము అనే నేను అని ప్రమాణ స్వీకారం చేశాను. యాక్చువల్గా అక్కడ వేరే చదవడానికి లేదు కాబట్టి నేను అనాల్సి వచ్చింది. వెనిగండ్ల రాము అనే మేము కింద నేను క్లియర్గా నా ఫీలింగ్ ఎప్పుడు అలాగే ఉంటుంది. రాము వెనిగండ్ల లేదా గుడివాడ ఎమ్మెల్యే ఎవరైనా కానీ, గుడివాడ ఎమ్మెల్యే అయినా కానీ ఒక వ్యక్తిగా కాదు, మనం అందరం కలిపి సామూహికంగా ఒక శక్తి అనకూడదు, ఒక మనం అందరం కలిపి ఒకటే పర్సన్ కింద నడవబట్టి గత సంవత్సరం అత్యంత అద్భుతమైన విజయం సాధించాం. సాధించి మనం ఈ సంవత్సర కాల ప్రయాణంలో అనేక ఆటుపోట్లైనవి. అందరికీ నీకందరికి కూడా నేను మాటిస్తున్నాను, ఈ సంవత్సరమే కాకుండా మిగతా నాలుగు సంవత్సరాలే కాకుండా ఎన్ని సంవత్సరాలు అన్ని ఎన్ని సంవత్సరాలైనా కానీ గుడివాడలో తెలుగుదేశం పార్టీ ఒక్కటే గెలిచేటట్టుగా మనం ఈ నాలుగేళ్లు కష్టపడాలనేది నా అభిప్రాయం. లేదు, ఇక్కడ గుడివాడలో తెలుగుదేశం పార్టీ తప్పితే వేరే జెండా కనపడే ప్రసక్తి లేదు, వేరే జెండా ఎగిరే ప్రసక్తి లేకుండా చేతిలో తీసుకుని మనం అందరం కలిసి పనిచేస్తాం. యాక్చువల్గా కూటమి, నేను clear let me clear that sorry కూటమి కూటమి ప్రభుత్వంలో ఒక ఎమ్మెల్యేకి మాత్రమే ఇక్కడ అవకాశం ఉండేటట్లుగా మనందరం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈ ప్రయాణంలో మీరు బయట నుంచి ఏమిన్నా కానీ ఎలా విన్నా కానీ నాకు అనవసరం. నేనైతే నిజాయితీగా ఉన్నా. నిజాయితీ అంటే మీ పట్ల ప్రేమ, మీ పట్ల ఉన్న ప్రేమలో నా నిజాయితీ ఉంది. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోండి. కష్టపడిన ప్రతి కార్యకర్తని నా సొంత నా సొంత వాళ్ళ కింద భావిస్తున్నాను. మీకు అందరూ అక్క చెల్లెళ్ళు అవ్వనివ్వండి, లేదు అన్నదమ్ములు అవ్వనివ్వండి, పేరు లేదైనా కానీ అందరం మనం ఒకే ఒకే సామూహిక శక్తి కింద మనం తయారవ్వాల్సిన పరిస్థితి ఉంది. దానికోసం నేను ప్రతి క్షణం పాటుపడుతున్నాను. అలాగే మనకి రకరకాలుగా నన్ను నన్ను ఉంచుతున్నారా, నన్ను తీసేస్తున్నారా, ఇక్కడ వేస్తున్నారా, అక్కడ తీస్తున్నారా, ఇక్కడ లేరా, అక్కడ లేరా, మేము రకరకాలుగా మన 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 వేరు చేసి వేరు చేసి విడదీసి మన మనల్ని విడదీసే ప్రయత్నాలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. మీరందరూ అది గమనించుకోండి. దానికి ఎట్టి పరిస్థితుల్లో మద్దతు ఇవ్వకండి. మీరందరికీ ఏ ప్రాబ్లం ఉన్నా కానీ నేను ఇక్కడ ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్గానే ఉంటున్నాను. మీకు అందరికీ తెలుసు, ప్రతి వారంలో మినిమం ఐదు రోజులు లేకుండా ఏ వారము గడగలేదు. నేను యుఎస్ వెళ్ళిన మూడు రెండు సందర్భాల్లో తప్పితే, మూడు సందర్భాల్లో తప్పితే, ఆ మూడు సందర్భాలు కూడా ఇరవై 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 రోజుల్లోపు కుదించుకుని వచ్చేసాను ట్రిప్ అంతా. ఈ సంవత్సర కాలంలో ఈ సంవత్సర కాలంలో గుడివాడలో నేను ఇక్కడ ఉన్న అవైలబుల్గా ఉన్న రోజులు మన చరిత్ర మొత్తం చూసుకున్నా కానీ ఇరవై ఏళ్ళ ఇరవై ఏళ్ళు చేశాననే వ్యక్తి దీనిలో పదో వంతు కూడా లేడు. ఇక్కడ గుడివాడ అవైలబుల్గా ప్రతి ఒక్కరికి తెలిసిందే. నేను నేను ఇక్కడ అవైలబుల్గా ఉండేది జనాల కోసం. ఎవరైనా కానీ నా దగ్గరకు వచ్చి ఏదైనా కానీ చెప్పుకుంటే మనందరం తరఫున పని చేసుకోవాలనే ఉద్దేశంతో. అంతేకాకుండా నేను రోడ్ల వెంబడి తిరుగుతుంది పిచ్చెక్కి కాదు, ఒక ఎమ్మెల్యే అవసరం లేదు అనే విషయం నాకు తెలుసు. ఎమ్మెల్యే టైం వేస్ట్ కూడా అది. కానీ గుడివాడలో పరిస్థితి అలా ఉంది. ఎందుకంటే మనకి గుడివాడ టౌన్ చూసుకుంటే ఎన్నికైన ప్రజాప్రతినిధులు లేరు, ఆఫీసర్స్ పనిచేసే పరిస్థితిలో లేరు, ఇంకా అనేక రకాలుగా దీంట్లో మనకు మనకి చాలా ప్రాబ్లం. మెయిన్ మెయిన్ ఊర్లన్నీ ఇలా ఖాళీగానే ఉన్నాయి. గుడ్లవల్లేరు అలాగే ఉంది, కౌతరం అలాగే ఉంది. ఎందుకంటే ఈ పరిస్థితులన్నీ లేక పనిచేసేవాళ్ళు లేక నేను కావాలని అవైలబిలిటీ నేను పెంచుకుంటున్నాను.